ఏదైతే మన రేవంత్ రెడ్డి గారి సర్కారు, కాంగ్రెస్ సర్కారు రైతులకి పండించిన ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పేసి ఓట్లు డబ్బలు పడ్డ తర్వాత మరి ఒక మోసం చేసుకుంటూ దొడ్డు బియ్యానికి ఐదు వందలు ఇయ్యము, సన్నం బియ్యానికి ఐదు వందలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతున్నది. అసలు బియ్య వడ్లకి ఇయ్యనే అన్నాడు. దాని తర్వాత మేము కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి మళ్ళీ ధర్నా చేసిన తర్వాత ఎలక్షన్ల ముందర ఐదు వందలు ఇస్తా అని చెప్పి ఒప్పుకొని ఇప్పుడేమో మెలికబెట్టి సన్నం వడ్లకి ఇస్తాము, దొడ్డు వడ్లకి ఇయ్యమని చెప్పేసి చెప్తున్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, రైతులంటే మీకు ఇంత కోపం ఎందుకు? మీరు కూడా ఒకప్పుడు రైతు కుటుంబం నుంచి వచ్చిండ్రు. మనమందరం రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది. మీరు రైతులకు ఇలా అన్యాయం చేయడము సమంజసం కాదు. దయచేసి దొడ్డు సన్నమని కాకుండా ప్రతి గింజకి, ప్రతి క్వింటాల్కి ఆ ఐదు వందల రూపాయల బోనస్ ఏదైతే ఉన్నదో దయచేసి మీరు ఇవ్వాలని చెప్పేసి ముదోల్ కాన్స్టిట్యున్సీ తరఫున మిమ్మల్ని కోరడం జరుగుతున్నది. మీరు ఇలాంటి ధర్నాలు, ఇలాంటి నిరసనలు వ్యక్తపరిస్తేనే రైతుల యొక్క ఏవైతే వాళ్ళకు రావాలనో మీరు చెప్పిన హామీలన్నీ నిలబడాలనుకుంటే ప్రతిరోజు మేము ధర్నా చేయడానికి సిద్ధంగానే ఉన్నాము. మీకు మిమ్మల్ని ప్రతిరోజు అడుగుతూనే ఉంటాము. మీరు ఏదైతే చేస్తా అన్న మాటలన్నీ అతి తొందరలో చేయాలని చెప్పేసి కోరుకుంటూ జై హింద్, జై తెలంగాణ.